ప్రపంచం మొత్తం విశాఖ వైపు చూసేలా నిర్వహిస్తున్న యోగా వేడుకలో అందరూ పాల్గొనాలని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి పిలుపునిచ్చారు. ప్రపంచ యోగా దినోత్సవానికి విశాఖలో పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. రవాణా, ఆహార సౌకర్యాలు ప్రణాళిక ప్రకారం సిద్ధం చేస్తున్నామని తెలిపారు.
తప్పనిసరిగా ఈ కార్యక్రమం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, విశాఖ నగరానికి ఒక గొప్ప గుర్తింపు కూడా వస్తుంది. అంటే ఇది ఆల్రెడీ గుర్తింపు ఉన్నటువంటి నగరం. ఈ యోగాంధ్ర వల్ల ప్రపంచం కూడా మొత్తం కూడా విశాఖ వైపు చూసేది, విశాఖ యొక్క పర్యాటక ప్రాంతాన్ని, సుందర విశాఖను బయటకు తీసుకొచ్చేటువంటి అంశాలు మనకు ఉన్నాయి. బస్సెస్ కావచ్చు, వాళ్ళకి ఇచ్చేటువంటి భోజనం కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, ప్రతి ఒక్క వ్యక్తికి ప్రతి ఒక్క బస్కి ట్యాగింగ్ చేస్తున్నారు. QR code తీసుకుంటున్నారు. ఆ QR code scan చేసుకొని వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది కూడా చాలా డీటెయిల్డ్గా ప్లానింగ్ చేయడం జరిగింది. రెండోది, వర్షం కనుక వచ్చినట్టయితే ఆల్టర్నేట్ సైట్ కూడా, లొకేషన్ కూడా దీనికి ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను ప్రజలను కూడా ఒకటే, ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారితో పాటు అందరం భాగస్వాములు ఉన్నాం. విశాఖపట్నం కూడా చైతన్యవంతమైంది. కోవిడ్ తర్వాత ఎక్కువ మంది కూడా ఈ యోగా వాకింగ్స్లో ఉన్నారు. ఉదయాన్నే పోతే ఆర్కే బీచ్లో ప్రతిరోజు కూడా వాకింగ్ జరిగే ప్రదేశం, ఎక్కువ మంది యోగాలు కూడా చేస్తా కనిపిస్తారు. కాకుంటే ప్రతి ఒక్కరిని భాగస్వాములు చేయాలన్న సంకల్పం పెద్ద ఎత్తున అందరూ కూడా తరలిరండి. దీనివల్ల మనం కొన్ని గిన్నీస్ బుక్ రికార్డ్స్ కూడా మన రాష్ట్రానికి తీసుకొని రాబోతున్నాం.